రియల్ లైఫ్లో కానీ రియల్ లైఫ్లో కానీ నవ్వించే ప్రతి వారి జీవితం నవ్వుల పాలవుతూ ఉంటుంది. అందుకు ఉదాహరణే ఈ ఉదంతం. ఇప్పుడు racha ravi పరిస్థితి అలాగే ఉంది. రవి చాలా సినిమాల్లో సైడ్ రోల్స్ చేసిన jabhardasth ప్రోగ్రాం ద్వారా చాలా పాపులర్ అయ్యాడు. అయితే ఈ షోలో racha ravi తనను తాను పిచ్చి రవి అంటూ రివర్స్ జోకులు తనపైనే వేసుకుంటూ మరీ ప్రేక్షకులు నవ్విస్తుంటాడు. అయితే చాలామందికి తెలియని విషయం ఏమిటంటే రవికి నిజంగానే పిచ్చి ఉందని, అదే సినిమా పిచ్చని. ఈ మధ్య కాలంలో రచ్చ రవిపై తనకు తానే చెప్పుకున్న విషయాన్ని హైలైట్ చేస్తూ వార్తలు వస్తున్నాయి. ఇక కామెడీల విషయాన్ని పక్కన పెడితే racha ravi రెండో పెళ్లి చేసుకున్నాడని, పెళ్లి చేసుకొని కొత్త ఇల్లు కొనుక్కున్నాడని తన ఫేస్బుక్ పేజ్ ద్వారా పోస్ట్ చేసి అందరినీ ఆశ్చర్యానికి గురిచేశాడు. అయితే ఈ మధ్య కాలంలో రవి ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో తన జీవితానికి సంబంధించిన అనేక ఆసక్తికర విషయాలు చెప్పుకొచ్చాడు. రవి సొంత ఊరు వరంగల్ పక్కనే ఉన్న హనుమకొండ. నాన్న ఓ ప్రైవేటు కార్ డ్రైవర్. ఆయన సంపాదనతో తన కుటుంబాన్ని పోషిస్తూ రవిని చదివించాడు. అయితే అందరికీ తన తండ్రి డ్రైవర్ అని చెప్తే చాలా చిన్నచూపు చూసేవారట. అయినా అవన్నీ ఏమీ పట్టించుకోకుండా రవి తన పట్టుదలతో చదువుకొని మంచి పేరు సంపాదించుకున్నాడు. ఇంటర్ దాకా రెగ్యులర్గానే చదివినా ఆ తర్వాత కుటుంబ ఆర్థిక పరిస్థితులు సహకరించక ఫుల్ టైం వర్క్ చేసుకుంటూ డిగ్రీ, ఎంబీఏ డిస్టెన్స్లో చేశారట. రవికి బాగా సినిమా పిచ్చి. అందుకే పైసా కూడా తను ఇంటి నుండి అడగనని ప్రామిస్ చేసి మరీ హైదరాబాద్ చేరాడు. హైదరాబాద్లో ఓ సంస్థలో అసిస్టెంట్ డైరెక్టర్గా కొన్నాళ్ళు పనిచేశారు. ఆ టైంలోనే దుబాయ్లోని ఓ రేడియో ఛానల్లో రేడియో జాకీగా ఛాన్స్ వచ్చింది. లక్ష రూపాయల జీతంతో అక్కడ కొన్నాళ్ళు పనిచేశారు. కానీ దుబాయ్లో సంపాదించిన డబ్బు మొత్తం ఇక్కడే జల్సాలకు తగిలేసేవాడట. అంటే ఎప్పుడైతే ఆదాయం స్టార్ట్ అయిందో అప్పుడే తన బేస్ మర్చిపోయాడు. అంటే తన పునాది తను మర్చిపోయాడు. దాంతో చేతిలో పైసా కూడా లేకుండా రోడ్న పడ్డాడట. అక్కడి నుండి ఎలాగో అలా తిరిగి మళ్ళీ హైదరాబాద్ వచ్చి జెమిని సంస్థలో అసిస్టెంట్ డైరెక్టర్గా చేరాడు. తర్వాత రెండు వేల పదమూడు ఏప్రిల్ ఏడున తనకి జబర్దస్త్లో అవకాశం వచ్చింది. సహనటులు చమ్మక్ చంద్ర, అప్పారావు నుండి ఎంతో నేర్చుకున్నానని చెప్తాడు రవి. ఎంతైనా బతికి చెడ్డోడు కదా, అయినా సరే jabhardasth అతగాడి ఫేట్ మార్చేసిందనుకోండి. తెలుగులో బ్రహ్మానందం అంటే చాలా ఇష్టమని చెప్పాడు రవి. ఇప్పటి వరకు జబర్దస్త్లో విజయవంతంగా రెండు వందల యాభై ఎపిసోడ్లు చేశాడు రవి. అలాగే మనకు తెలియకుండా దాదాపు నలభై సినిమాల్లో నటించాడట. కేవలం హాస్యరసమే కాకుండా మరో పక్క రచ్చ రవిలో స్ఫూర్తినిచ్చే కోణం కూడా ఉంది. బిలో మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన రవికి కామెడీనే ఆస్తి. నవ్వుతూ నవ్విస్తూ కనిపించే రచ్చ రవిలో కుటుంబ అనుబంధాలు, సామాజిక బాధ్యతలు ఎక్కువగా కనిపిస్తాయి. పర్యావరణ ప్రేమికుడిగా లక్ష మొక్కలు నాటిన కార్యక్రమం చేపట్టాడు. ఇదంతా బొక్క ఎత్తైతే రవిపై ఇటీవల రెండో పెళ్లి చేసుకున్నాడన్న రూమర్ బయలుదేరింది. పాపం అందుకు ఊతమిచ్చింది కూడా సోషల్ మీడియాలో అతగాడు పెట్టిన పోస్టే. తను ఇప్పుడు సినిమా చేస్తున్నాడు. అందులో తన భార్య రోల్ చేస్తున్న అమ్మాయితో దిగిన ఫోటో ఒకటి ఫేస్బుక్ పేజీలో పెట్టుకున్నాడు. ఇక అంతే, racha ravi భార్యకు అన్యాయం చేసేశాడని, డబ్బు పేరు అన్నీ వచ్చిన మదంతో రెండో పెళ్లి చేసుకున్నాడని రూమర్లు పుట్టుకొచ్చాయి. పాపం మొత్తానికి ఆ రవి పెట్టిన పోస్ట్ వైరల్గా మారడంతో చాలామంది కామెంట్ల రూపంలో తిట్టిపోశారట. అంతేకాదు, తను కొందరైతే ఫోన్లు కూడా చేశారట. అయితే దాన్ని ఆయన ఖండిస్తూ, నా భార్య నాకు దేవత లాంటిది, ఆమెను వదిలి ఉండటం కలలో కూడా జరగదు అని తిరిగి వివరణాత్మక పోస్ట్ చేశాడు. అంతేకాదు, తమిద్దరం పిల్లా పాపలతో చాలా సంతోషంగా ఉన్నామని కూడా వారి కుటుంబ అన్యోన్యతను బయట ప్రపంచానికి చెప్పుకొచ్చాడు రవి.